నానమ్మా, ఆ వెళ్ళేది గణపతి కాదే, పెరుగమ్ముకునే మంగ.
అవునా? నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా.
నువ్వు కళ్ళజోడు పెట్టుకోవచ్చుగా.
ఏరా, కళ్ళజోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా? అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పడుతున్నావన్నమాట.
ఇందులో దెప్పడానికే ఉంది, నువ్వేమన్నా పడుచుదానివా?
ఆ ముప్పై ఏళ్ల కిందట నేను పడుచుదాన్ని.
అదే అదే మరి చెప్పు.
వదులు, నేను కూర్చోగలను.
సరే సర్లే, నీతో నాకు గొడవెందుకు కానీ తమ్ముళ్ళేరి? అన్నయ్య, డ్రెస్ చాలా బాగుందన్నయ్య. చచ్చా, ఏ బాగున్నాయిరా, మరీ పొడుగైపోయి. అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు, నేనే వినిపించుకోలేదు. తప్పంతా నాదే.
నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య?
అన్నయ్య, నువ్వు కళ్ళు మూసుకో.
దేనికిరా?
ముందు మూసుకో, చెప్తాను.
అన్నయ్య, ఇప్పుడు చూడు,
ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య.
అవునన్నయ్య.
సరే, అమ్మా నాన్నలకి దండం పెట్టుకుని బొట్టుంచుకోండి. అలాగే.
అలాగే అన్నయ్య.
రే రే రే, అటు చూడు నానమ్మ, ఓ ఆట పట్టిద్దామా?
ఓకే.
నానమ్మ, మా బట్టలు ఎలా ఉన్నాయి?
పెద్దన్నయ్య కుట్టించాడు.
ఏంట్రా, వాడికి ఏమన్నా మతిపోయిందా? ఇంత కురసగా కుట్టించాడేంటి? ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా. ఏమైందిరా?
ఇప్పుడు చూడు.
ఏమంటే ఆ కోతి గంటలు మీరును మరీ రాను రాను చిన్నపిల్లలు అయిపోతున్నారు. నా దగ్గర పెట్టుకున్నారంటే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త. ఒరే గోపాలం, చూడరా ఎలా ఏడిపిస్తున్నారు.
అమ్మా ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన నాయన.
ఏమయ్యా, వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కట్టిగా సర్వర్లా కనపడుతున్నా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇది? నే ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా?
అంతే కదా, ఒక్క నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏం మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్. అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో యాభై తనకో వంద జీతం పెంచొచ్చు కదా.
ఏంది? ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు.
నువ్వు వెళ్ళరా.
నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసా పెట్టి వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్లా, మీకు జీతం ఎందుకు పెంచేది? అమ్మో నా బొచ్చు.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను. కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
రేయ్, ఇందులో ఏముందిరా? అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి.
దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
గంట కొట్టేశారు, రైలు కదిలిపోతే. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
గౌరీ ఎక్కమ్మా.
ఎక్కమ్మా ఎక్కమ్మా, జాగ్రత్తమ్మా, జాగ్రత్త రే.
అలాగే అన్నయ్య.
ఉంటానా గోపాలం, నువ్వు జాగ్రత్త.
అన్నయ్య, నువ్వు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపోం.
ఏంటమ్మా అవే మాటలమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తమ్మా, పాప బాగా చదువుకో,
అలాగన్నయ్య.
అలాగే.
జాగ్రత్త రే. ఉంటాను మరే.
అలాగే.
ఏమయ్యా వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ
ఒక్క నిమిషంలో వస్తా. ఇంకేమైనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి ఆ వడెక్కడిది?
నిన్న ఎలకబోల్లో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువుగారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
చాలా thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
ఏ సుబ్బారాయుడు బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా?
ఏమయ్యా?
చిచి, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
మీకేం కావాలి సార్?
ఎక్కడి నుంచిరా ఉత్తరం?
టౌన్లో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ రాసింది.
ఏమని రాసింది?
వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట. వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట.
ఆహా,
చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు, ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది. అవును, అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా? చిన్నప్పటి నుంచి ఆ గౌరీని మన మధుకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా, సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం.
ఓహో, అదా సంగతి. అయితే మంచి రోజు చూసి బయలుదేరతాను. ఫోటో తీసుకెళ్లి తమ్ముడికి చూపించు.
అలాగే.
ఒరే గోపి, ఇలా రారా.
ఏంటన్నానమ్మా?
పట్నంలో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిందిరా.
అలాగా? ఏది?
చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది, ఇప్పుడు ఏంట్రా ఇలా తయారైంది? చాలా అసహ్యంగా ఉంది. ఎత్తుపళ్ళు, చప్పుడి ముక్కు. బా, నాకు డోకొస్తుంది బాబు.
ఏంటనే వదినేలా ఉంది?
రేయ్, ఎలా ఉన్నా పర్వాలేదురా, తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది. ఆ ఫోటో లేవు.
వద్దనయ్య, ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద విరక్తి పడుతుంది.
ఏడ్చేవులే.
అన్నయ్య, వదిన సూపర్.
అంతా సవ్యంగా జరిగేటట్టు చూడు.
ఎలా ఉన్నారండి? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? బానే ఉన్నాను.
Congrats sir, ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ పారిశ్రామికవేత్తగా ఎన్నిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
ఆయన కాకపోతే ఇంకెవరు ఎన్నిక అవుతారు సార్?
Yes, you are right.
రేయ్ సుందరం, ఎలా ఉన్నావురా? బాగున్నావా? ఏంటని అలా చూస్తున్నారు? సుందరం నా స్నేహితుడు, పైగా మా ఊరివాడు. చెప్పరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇలా రా. ఇలా కూర్చునుండు, ఇప్పుడే వస్తాను.
అలాగే.
Sir, lunch is ready.
Excuse me friends, lunch is ready. భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి.
Please go this way.
Please Please go.
రండి sir.
Excuse me, మీరు కూడా భోజనానికి వెళ్ళండి.
అలాగేనండి.
నువ్వెక్కడికి? కూర్చో, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం. హలో సార్, రండి రండి, టైంకి వచ్చారు.
అన్నయ్య గారు మీరా? నమస్కారం అండి. ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా.
ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు. అవునమ్మా, అమ్మాయి గౌరీ ఏది?
తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తోంది, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అన్నయ్య.
ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డావు?
అబ్బే ఏం లేదురా, నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
ఓహో, ఏదైనా డబ్బు సాయం కావాలా?
అదేంట్రా సుందరం, నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా.
అవును, నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు?
హోటల్లో పనిచేస్తున్నాడు.
జీతం ఎంత?
నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది.
ముఖేష్, కనకారావు.
సార్. అయ్యా.
ముఖేష్ నీ జీతం ఎంత?
సార్, Ten thousand sir.
అంటే పదివేలు.
Yes sir.
నీ జీతం ఎంత?
రెండు వేలు అయ్యా.
ముఖేష్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు.
సార్, సార్ అది
Do what I say.
Yes sir.
ఎలా ఉంది?
బాగోలేదు.
ఏ
కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు, పంచ కట్టుకున్న ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు, పొంతన లేదు
కదా. ఇక మీరు వెళ్ళండి.
Yes sir.
నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది. ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేశావు, నేను కాదంటం లేదు. కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో. అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు. అవతల నాకు చాలా పనులున్నాయి, వస్తాను. ఎలాగో వచ్చావు కాబట్టి భోంచేసి వెళ్ళు.
ఒక్క నిమిషం సుందరం గారు, మీరు నా పాత స్నేహితుల సుందరం అనుకుని వచ్చాను. ఇలా డబ్బున్న సుందరంగా మారారని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాణ్ణి కాదు. కనీసం భోంచేసి వెళ్ళమన్నారు, చాలా సంతోషం. వస్తానండి, వస్తానమ్మా.
ఏరా, సుందరాన్ని కలిశావా? ఏమన్నాడు?
అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట.
దానికి నువ్వేమన్నావు?
జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలం నానమ్మా? ఎలాగో ఇంతకాలం ఆగేం కదా, ఇంక రెండేళ్లేగా.
అదే నిజమేలే.
అక్కడ నిన్నెవరైనా అవమానించారా అన్నయ్య? అబ్బే, అలాంటిదేం లేదే. అవును, ఎందుకలా అడిగావు? అన్నయ్య, చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అద్దంలో చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను. నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు. ఒకటి మాత్రం నిజం అన్నయ్య, నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు దక్కుతుందనుకుంటే ఈ జన్మే కాదు.